dondakay chutney recipe. వేడి వేడి అన్నంలోకి కమ్మని రోటి పచ్చడి ఉంటే ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటాం. అయితే చాలా మంది టమాటాలతోనే రోటి పచ్చడి చేస్తుంటారు. కానీ దొండకాయలతో ట్రై చేశారంటే ప్రతిసారి ఇదే చేసుకుంటారు. మరి ఈ recipe ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆంధ్ర స్టైల్ dondakay roti paccadi మధ్యాహ్నం భోజనంలోకైనా రాత్రి చపాతీలలోకైనా కొంతమందికి సైడ్ డిష్గా రోటి పచ్చడి ఉండాల్సిందే. అయితే రోటి పచ్చడి అనగానే అందరికీ టమాటాలతో చేసిన పచ్చడి మాత్రమే గుర్తొస్తుంది. కానీ ప్రతిసారి అదే తింటే రొటీన్ అయిపోతుంది. అందుకే మీకోసం ఈసారి ఓ సరికొత్త రోటి పచ్చడి తెచ్చాం. అదే ఆంధ్ర స్టైల్ dondakay roti paccadi. ఈ పచ్చడి చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ రోజూ తినేదానికంటే మరింత ఎక్కువగా అన్నం తినేస్తారు. అంత బాగుంటుంది పచ్చడి. మరి ఈ dondakay roti పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. కావాల్సిన పదార్థాలు: దొండకాయలు పావు కేజీ, పచ్చిమిర్చి -15 చింతపండు, కొద్దిగా నూనె, సరిపడినంత కొత్తిమీర, సరిపడా ఉప్పు, రుచికి సరిపడా మెంతులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, -2 రెమ్మలు ఎండుమిర్చి, -2 ఇంగువ, అర టీ స్పూన్. 5 నిమిషాల్లో అద్భుతమైన టమాటా నువ్వుల పచ్చడి వేడివేడి అన్నంలో అమృతమే. దొండకాయ పచ్చడి తయారీ విధానం: ముందుగా పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో మెంతులు, ఆవాలు వేసి వేపుకోవాలి. మెంతులను ఎర్రగా వేపుకోవడం వల్ల పచ్చడి చేదుగా ఉండదు. కాబట్టి ఎర్రగా వేపుకోండి. తర్వాత టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు రెమ్మ ఒకటి వేసి ఫ్రై చేసుకోండి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లో వేసుకుని మెత్తగా నూరుకోవాలి. తర్వాత అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసుకున్న దొండకాయలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోండి. అలాగే మూత పెట్టి మగ్గించండి. దొండకాయలు మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుని బాగా కలపండి. తర్వాత ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఫ్రై చేసుకున్న దొండకాయలను ముందుగా సిద్ధం చేసుకున్న ఆవాలు, మెంతుల పేస్ట్ను రోటిలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నెలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, 2 ఎండు మిర్చి, శనగపప్పు, మినపప్పు, ఇంగువ వేసి తాలింపుని మెత్తగా పేస్ట్ చేసుకున్న దొండకాయల మిశ్రమంలో వేసుకోండి. తర్వాత పచ్చడిలో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతే, ఇలా సింపుల్గా చేస్తే నోరూరించే dondakay roti paccadi రెడీ. ఇంత ఈజీగా తయారైపోయే dondakay roti పచ్చడిని మీరు కూడా తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇంటిల్లిపాది ఎంతో ఇష్టంగా ఆరగించండి.